మరో నెల రోజుల్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనున్న నేపథ్యంలో అందులో పాల్గొనే ఇరవై జట్లు కూడా వారి వారి స్క్వాడ్ను ప్రకటించాయి. ఇందులో భాగంగా నిన్న బీసీసీఐ సెలెక్టర్లు కూడా టీమిండియా స్క్వాడ్ను ప్రకటించింది. పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టును ప్రకటించింది. అయితే రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ సెమీఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో టీమిండియా ఘోర పరాజయం చవిచూడడంతో స్టార్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ పొట్టి ఫార్మాట్లో భారమే అనుకున్న జట్టు మేనేజ్మెంట్ వారిద్దరిని రెండేళ్ల పాటు పక్కన పెట్టింది. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ లో కోహ్లీ, రోహిత్ శర్మను చూడడం కష్టమేనని అనుకున్నారు అంతా. అలాగే హార్దిక్ పాండ్యా సారథ్యంలో భారత్ బరిలోకి దిగడం లాంఛనమేనన్న అంచనాకు కూడా వచ్చారు. రెండేళ్లు తిరగకుండానే అంతా తలకిందులైంది. ఇప్పుడు వద్దనుకున్న కోహ్లీ, రోహిత్ శర్మ ఇప్పుడు తప్పనిసరిగా మారిపోయారు. ఏడాది కాలంగా భారత్ టీ ట్వంటీ బృందానికి కెప్టెన్ గా కొనసాగిన పాండ్యా చివరికి జట్టులో చోటే కష్టమన్న పరిస్థితి నుంచి త్రుటిలో బయటపడ్డాడు. ఏది ఏమైనా బీసీసీఐ సెలెక్టర్లు అనుభవానికే ఓటేశారు. మరి ఈ సుదీర్ఘ కాలంగా ఐసీసీ ట్రోఫీ కోసం నిరీక్షిస్తున్న భారత్ కు ఈ జట్టు కప్ అందిస్తుందో లేదో చూడాలి. ఇకపోతే జూన్ ఒకటో తేదీ నుంచి ప్రారంభమయ్యే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం టీమిండియా తమ తొలి మ్యాచ్ జూన్ ఐదున న్యూయార్క్ లో ఐర్లాండ్ తో జరిగే మ్యాచ్ లో తలపడనుంది. ముందే చెప్పినట్లుగా రోహిత్ శర్మ జట్టును నడిపిస్తుండగా హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్ గా నియమించారు. అయితే తొలి మ్యాచ్ కి ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతుందనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా బీసీసీఐ సెలెక్టర్లు అనౌన్స్ చేసిన పదిహేను మంది ప్లేయర్లు ఎవరో తెలుసుకుని ఆ తర్వాత తొలి మ్యాచ్ లో ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండే అవకాశం ఉందో తెలుసుకుందాం. ముందుగా బ్యాటర్లు రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్. ఇక ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా ఎంపికయ్యారు. ఇక కీపర్లుగా రిషబ్ పంత్, సంజు శాంసన్లకి చోటు కల్పించారు. ఇక స్పిన్ బౌలర్లుగా కుల్దీప్ యాదవ్, యజ్వేంద్ర చాహల్ స్క్వాడ్ కి ఎంపికయ్యారు. ఇక ఫాస్ట్ బౌలర్లుగా అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రాలకి వరల్డ్ కప్ స్క్వాడ్ కి ఎంపిక చేశారు. ఇక రిజర్వ్ ఆటగాళ్లు శుభమన్ గిల్, రింకు సింగ్, అవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్లు ఎంపికయ్యారు. అయితే తొలి మ్యాచ్ లో ప్లేయింగ్ ఎలెవెన్ లో ఉండే ఆటగాళ్ల విషయానికి వస్తే ఓపెనర్లుగా రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ఫస్ట్ డౌన్ లో విరాట్ కోహ్లీ, తర్వాత సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ ఆర్డర్ లో రానున్నారు. ఇక కీపర్ గా రిషబ్ పంత్, సంజు శాంసన్లలో రిషబ్ పంత్ కే మొదట ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఇక ఫాస్ట్ ఆల్రౌండర్లుగా శివమ్ దూబే, హార్దిక్ పాండ్యాలకు చోటు ఖాయం. హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్ గనుక అలాగే శివమ్ దూబే బ్యాటింగ్ లో ఫుల్ ఫామ్ లో ఉన్నాడు. అందుకే ఈ ఇద్దరికి చోటు ఖాయం. ఇక మరో స్పిన్ ఆల్రౌండర్లుగా అక్షర్ పటేల్, రవీంద్ర జడేజాలలో జడేజాకే ప్లేయింగ్ ఎలెవెన్ లో చోటు దక్కనుంది. ఇక కుల్దీప్ యాదవ్ మరో స్పిన్నర్ గా బరిలోకి దిగడం ఖాయం. ఇక ఫాస్ట్ బౌలర్ గా జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ పక్కగా ప్లేయింగ్ ఎలెవెన్ లో ఉండనున్నారు. ఎందుకంటే శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా రూపంలో ఆల్రౌండర్లు ఉండడంతో మొత్తంగా నలుగురు ఫాస్ట్ బౌలర్లు, ఇద్దరు స్పిన్నర్లతో బౌలింగ్ విభాగం ఉండనుంది. ఇక టోటల్ గా యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ ప్లేయింగ్ ఎలెవెన్ ఇలా ఉండే అవకాశం ఉంది.